Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మనకి డిఎస్సి పరీక్షలు, సో స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటి, పీజీటీ, TGT మరి ఎగ్జామ్స్ అయితే కనుక జరిగాయి. సో ఇంకా జరుగుతున్నాయి, ఇంకా అవ్వలేదు కదా. ఈరోజు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా, అంటే వీటి మీద మరి కేసులు ఉన్నాయన్నారు కదా సార్ అని చాలామంది అడుగుతారు, కింద కామెంట్ కూడా చేస్తారు, తప్పేమి కాదు. సో కేస్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ చేస్తున్నటువంటి టీములు ఉన్నాయి. నేను వాటికి సంబంధించినటువంటి ఆయా డీటెయిల్స్ కూడా ముందున్నటువంటి వీడియోలో చాలా స్పష్టంగా కూడా మీకు చెప్పడం జరిగింది. ఇక ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా మీరు చూస్తే పరీక్ష రాసినటువంటి వాళ్ళు కానీ, పరీక్ష రాసేటువంటి అభ్యర్థులు కానీ మీకు ప్రతి విషయము చాలా క్షుణ్ణంగా అర్థమవుతుంది ఫస్ట్. అలాగే చాలా రకాల డౌట్లు కూడా మీకు రావచ్చు, సహజం. ఓకే, చాలామంది కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి, నేను మీకు కింద డిస్క్రిప్షన్లో పిన్ చేసి, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి మన టెలిగ్రామ్ గ్రూపు లింక్ ఇస్తున్నానండి. నేను కేవలం టెలిగ్రామ్లో మీకు చాలా అద్భుతంగా మార్నింగ్ మార్నింగే న్యూస్ పేపర్లో పెడుతున్నాను. కొత్తగా కూడా మరలా టెట్ డిఎస్సి బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను, ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది. జనరల్ స్టడీస్ అది లాంగ్ టర్మ్, అంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చి అప్పుడు అయిపోయే వరకు కూడా నేను మీకు చాలా చక్కగా అద్భుతంగా ప్రతి లైన్ టు లైన్ ప్రాక్టీస్ అనేది మీకు పెట్టడం జరుగుద్ది. ఓకే, వెల్, సో ఇప్పుడు సార్ ఏంటి సార్ CUT -OFF వివరాలు అన్నీ చెప్తాను. నేను మీకు ఒక విషయం చెప్తాను, దాన్ని మీరు ఫాలో అవ్వండి, అవ్వాలనుకుంటేనే, అదేందా. సో ప్రతి ఒక్కరూ సార్ మీరు చెప్తే యాక్యురేట్గా, ఆల్రెడీ నేను దీనికి సంబంధించి బోర్డు మీద చాలా స్పష్టంగా CUT -OFF వివరాలు ఆల్రెడీ ఒక fifteen days ten days back అనుకుంటా పెట్టాను, ఒకసారి మీరు చూడండి. ఏ ఇక్కడ మనకి కట్ ఆఫ్లు ఎలా ఉన్నాయి, అందరికీ ఒకే రకంగా ఉండవు. ఓకే, అందరికీ ఒకే రకంగా ఉండవు. రెండు, అన్ని జిల్లాలకి ఒకే విధానంలో ఉండవు.
ఫస్ట్ మీరు ఎస్జిటి అభ్యర్థులు అనుకోండి, దయచేసి వినండి. ఎస్జిటి అభ్యర్థులు అనుకోండి, పదమూడవ తారీఖున పేపర్ రాశారు కదా, పదిహేడవ తారీఖున రాశారు కదా, పద్దెనిమిదిని రాశారు కదా. పరీక్ష రాసినటువంటి వాళ్ళు మనకి డిఎస్సి కన్వీనర్ గారు ఒక విషయం చెప్తాడు. ఆయన ఏమని, ఈరోజు మార్నింగ్ సెక్షన్లో అన్ని జిల్లాల నుండి ఎంతమంది పరీక్ష రాశారు అంటారు. ఈరోజు ఆఫ్టర్నూన్ సెక్షన్లో సో ఎస్జిటి, పీజీటీ, స్కూల్ అసిస్టెంట్లు ఈ ఇన్ని ఇంతమంది పరీక్షలు రాశారు అంటారు. ఇవి మీరు అవన్నీ మీ దగ్గర పెట్టుకోండి, ఎవరికి వాళ్ళదే. అదే ఎస్జిటి వాళ్ళు ఎస్జిటి. సో ఈరోజు మా జిల్లాలో ఈరోజు మా జిల్లాలో ఈరోజు పదమూడు జిల్లాల వ్యాప్తంగా ఇన్ని వేల మంది రాశారు. సో ఇన్ని వేల మంది రాశారు కాబట్టి ఇంచుమించుగా యావరేజ్గా వేసుకున్న ఒక ఎస్జిటి పరీక్షకి ఎంతమంది మార్నింగ్ సెక్షన్కి ఆఫ్టర్నూన్ సెక్షన్కి అటెండ్ అవుతారు. మిగతా ఎగ్జామ్స్ ఏవీ లేకుండా మిగతా ఏమీ లేకుండా ఓన్లీ ఎస్జిటి జరిగితే ఇంచుమించుగా ముప్పై ఐదు నుంచి నలభై వేల మంది for day morning afternoon. So ఆ రోజు పేపర్స్ వచ్చిన స్థాయి ఏంటి చూడండి. సో అంతకు ముందు పేపర్ కంటే ఈరోజు పేపరు హార్డ్గా ఉందా ఈజీగా ఉందా? హార్డ్గా ఉన్నప్పుడు ఎన్ని మార్కులు? అలాగని ప్రతి అభ్యర్థి వాస్తవాలు చెప్తారని నేను అనుకోను. అదేనండి, వాస్తవాలు చెప్తారని నేను అనుకోను. ప్రతి ఒక్కరు అబద్ధమే చెప్తారని అనుకోను. కొంతమంది కొంతమేరకు కొన్ని విషయాలు చెప్పొచ్చు, ఇది నేను చెప్పేది. సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్లో సోషల్ మీడియాలో రకరకాలుగా వస్తాయి. ఇప్పుడు నేను మీకు చెప్పేటువంటి విషయాల్ని అవలంబించుకుంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. అంటే జిల్లాల్లో ఇప్పుడు ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు, పీజీటీలు. ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లతో పోల్చుకుంటే TGT పీజీటీలు రిజర్వేషన్లో ఏమండి, సో వీళ్ళు ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ అనేది క్వాలిఫై అయితే క్వాలిఫై అయితే వాళ్ళకి ముప్పై మార్కులున్నా నలభై మార్కులున్నా రాసినటువంటి వాటిలో డ్యామ్ షూర్గా ఉద్యోగాలు వస్తాయి. అదేనా? సో ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. అరవై యాభై మార్కులు. సో వస్తాయా అంటే అవి కొంచెం కష్టమే, అంటే ఈరోజు జరిగిన దాన్ని బట్టి చెప్పాను. సో అవి ఎస్డి ఏది మనకి పీజీటీ TGT ప్రిన్సిపల్స్కి సంబంధించి. సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ నువ్వు పాస్ అవ్వాల్సిందే, క్వాలిఫై అవ్వాలి.
అవి నియమ నిబంధనలు. సో ఇందులో నీకు ఎన్ని మార్కులు వచ్చినా కానీ ఇది క్వాలిఫై అయితే నీకు ఉద్యోగం వస్తుంది. అది నేనే. ఇకపోతే ఎస్జిటీలు కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనంతపురం జిల్లా ఉంది. అనంతపురం జిల్లాలో ఎస్జిటీలు మొదటి రోజు ఎంతమంది రాశారు, మీ జిల్లాలో ఎంతమంది రాశారు, మొత్తం ఓవరాల్ ఎంతమంది రాశారు, మీ జిల్లాలో ఎంతమంది రాశారు? మీ జిల్లాలో సుమారుగా మొదటి రోజు మొదటి సెక్షన్లో మొదటి రోజు మొదటి సెక్షన్ గనక దాదాపుగా మీ జిల్లాలో ఒక వెయ్యి మంది, పదిహేను వందలు, రెండు వేల మంది రాశారు. మినిమం రెండు వేలు లేదా రెండు వేల ఐదు వందల మంది మార్నింగ్ సెక్షన్ రాశారు, ఆఫ్టర్నూన్ సెక్షన్ రెండు వేల మంది రాశారు అనుకోండి. మొత్తం మీద మీరు మార్నింగ్ సెక్షన్లో ఎంతమంది రాశారు? రెండు వేల మంది మీ జిల్లాలో. కాబట్టి మీ జిల్లాలో రెండు వేల మంది రాస్తే ఇంచుమించుగా పేపర్ స్థాయి ఎలా ఉంది? ఈజీగా ఉందనుకో, మీరు దాదాపుగా మంచి మార్కులు, దాదాపుగా ఎనభై మార్కులు గాను ఒక అరవై అరవై ఐదు ఇంచుమించుగా రాస్తారు కదా, ఎనభైకి అరవై అరవై ఐదు వచ్చినాయి అనుకోండి. టెట్లో స్కోర్ కూడా కలుపుకుని టెట్లో ఒక పన్నెండు పద్నాలుగు పదిహేను ఉంటాయి కదా. సో అరవై ఐదు ప్లస్ పదిహేను ఎంత అవుతుంది? ఎనభై మార్కులు. అంటే వందకి ఎనభై మార్కులు ఇంచుమించుగా యావరేజ్గా అన్ని జిల్లాల్లో మీది ఏ క్యాస్ట్ అయినా కావచ్చండి, అదేందా? సో డెబ్బై డెబ్బై నాలుగు ఇంచుమించుగా గుర్తుపెట్టుకోండి, డెబ్బై నాలుగు మార్కులకు పైగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు, సేఫ్ జోన్లో ఉంటారు. వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా కావచ్చు. అంటే డెబ్బై నాలుగు మార్కులు రావాలంటే ఎనభై మార్కులకు నీవు దాదాపుగా అరవై మార్కులు ఇక్కడ రప్పించుకుని టెట్లో నీ మార్కులు ఉంటాయి కాబట్టి అది బేస్ చేసుకుంటే నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. ఇవి కాకుండా నార్మలైజేషన్లో ఇప్పుడు నీకు రెస్పాన్స్ షీట్ వచ్చిందండి, రెస్పాన్స్ షీట్ వచ్చింది. రెస్పాన్స్ షీట్లో నీకు ఎనభై మార్కులు గాను ఎనభై మార్కులకు గాను గుర్తుపెట్టుకోండి, ఇంచుమించుగా నీకు ఒక అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు వచ్చినాయి, అరవై వచ్చినాయి, పోనీ అరవై వచ్చినాయి. టెట్లో స్కోర్ కలుపుకుని పద్నాలుగు కలుపుకుని డెబ్బై నాలుగు అయినాయి. తీరా నార్మలైజేషన్లో నీ మార్కులు తగ్గినాయి అనుకో, నీ పరిస్థితి ఏంటో ఒకసారి నువ్వు ఊహించుకో. నువ్వేమంటావు తెలుసా? ఫస్ట్ ఇది అన్యాయం, పక్కనోడికి మార్కులు పెరిగినాయి, నాకెందుకు పెరగలే, నా రెస్పాన్స్ షీట్లో పైగా మార్కులు కూడా తగ్గినాయండి, ఇది ఎక్కడ అన్యాయం, నువ్వు భయపోతావు ఫస్ట్, అవునా? ఇది సో మార్కులు పెరిగితే పర్వాలేదు, తగ్గినాయి అనుకో చాలామంది గోల గోల చేస్తారు ఫస్ట్, ఇదే జరిగేది. ఇక ఇంచుమించుగా మ్యాథమెటిక్స్లో కొంతమందికి మంచి స్కోర్లు వచ్చినాయి, వితౌట్ నార్మలైజేషన్స్తో నైంటీ ప్లస్లు ఉన్నాయి. సోషల్ కూడా అంతే. సోషల్ కూడా ఒకరోజు పేపర్ చాలా డెడ్ ఈజీగా వచ్చింది, ఒకరోజు పేపర్ హార్డ్గా వచ్చింది. కాబట్టి ఈజీగా వచ్చినప్పుడు వాళ్ళకి ఎనభై మార్కుల కంటే చెబుతున్నారు కదా, వాళ్ళే చెప్పేది చూసుకోండి రెస్పాన్స్ షీట్లో, ఎనభై మార్కులకు డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు చెబుతున్నారు. మరి టెట్ మార్కులు కూడా కలుపుకుంటే ఆ eighty five to ninety above వచ్చేస్తుంది కదా, నైంటీ వచ్చేస్తుంది. అలానే రాష్ట్రంలో తొంభైలు దాటిన వాళ్ళు కొంతమంది ఉంటారు, గుర్తుపెట్టుకోండి. తొంభైలు దాటిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వంద మార్కులకి వందలకి ఎనభైకి డెబ్బై మూడు, డెబ్బై నాలుగులు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది అంటే ప్రస్తుతానికైతే అందరికీ వచ్చేస్తాయి చెప్పను, అందరికీ వస్తాయి చెప్పను, కొంత మేరకు వస్తున్నాయి ఇవి. దీన్ని బట్టి రేపు రిజల్ట్ అంతా అయిపోయి అభ్యంతరాలు కూడా ఉన్నాయి కదా, అవునా? రేస్ చేస్తారు కదా అభ్యంతరాలు. ఈ రేస్ చేసిన అభ్యంతరాలు కూడా ఉన్నాయి. ఈ అభ్యంతరాల మీద కూడా సో ఈ అభ్యంతరాల మీద కూడా మీ అభ్యంతరాలను స్వీకరించి మీ మార్కులు కలిపారు సరే, కలపలేదనుకో మళ్ళీ మీరే గోల్ చేస్తారు. ఎందుకంటే ఎందుకంటే ఒక హాఫ్ మార్కేనండి ఈరోజు జీవితాన్ని మార్చేసేది, అవునా కదా? హాఫ్ మార్కే నీ లైఫ్ను నీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఉన్న వాస్తవాలు అయితే కనుక మీకు పూర్తి స్థాయి అయితే కనుక చక్కగా చెప్పడం జరిగింది మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, నేను చెప్పిన ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతే జిల్లాలో ప్రతి ఒక్కరికి ఇప్పుడు చెప్పేది ఏంటి, నీది ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, ఎనభై మార్కులకు నీవు సో అరవై మార్కులు తెచ్చుకోగలిగితే నీకు ఆటోమేటిక్గా seventy to seventy four including నీ టెట్లో స్కోర్ వచ్చేస్తుంది. కాబట్టి నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. పీజీటీ TGT వాళ్ళ గురించి కూడా నేను చెప్పాను, ప్రొఫిషియన్సీ క్వాలిఫై అవ్వాలి. సరే అన్నీ బాగానే ఉన్నాయి, మరి నోటిఫికేషన్ మరి ఇదంతా కూడా ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుందని చెప్పి మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టి మీరు నన్ను విసిగించకండి, ఇబ్బంది పెట్టి. నా గ్రూప్లో ఆల్రెడీ చాలామందికి అండి, అందరూ నేను చెప్తా మనస్ఫూర్తిగా వందకి వందకండి ఇంచుమించుగా చాలామందికి అయితే seventy two seventy four seventy సిక్స్లు అబౌవ్ ఈరోజు సోషల్ పెట్టారు, ఎయిటీ ప్లస్లు పెట్టారు, ఎయిటీ ప్లస్ పెట్టారు. ఏది టెట్టో ప్లస్ డిఎస్సి కలుపుకుని. నేనేం సరదాగా చెప్పట్లా, అందుకనే ఎందుకు సైలెంట్గా ఉంటున్నానంటే మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ షీట్స్ ఉంటాయి, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్తో పెడతాను, అప్పుడు చూసుకోండి, చాలామంది తెలుస్తుంది. నేను ఏదైనా సరే ప్రూఫ్తోనే పెడతానండి.